నాన్న, చూడు, పడిపోతున్న నక్షత్రం. త్వరగా ఒక కోరిక అనుకోండి.
అరే, ఇవన్నీ అర్థంలేని విషయాలు.
సరే, నేనొక కోరిక అనుకున్నాను. దయచేసి మా నాన్న వరి పంటలో శిలీంధ్ర వ్యాధులు ఎప్పటికీ రాకుండా సురక్షితంగా ఉంచండి. ఆహా! ఎవరు నువ్వు?
నేను Ayaan, శక్తివంతమైన శిలీంద్ర సంహారిణి. మీ నాన్న వరి పంటను శిలీంధ్ర వ్యాధుల నుండి కాపాడుతాను. నన్ను ఎకరానికి రెండు వందలు గ్రాముల చొప్పున వాడండి. నాటిన ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల తర్వాత మొదటి పిచికారీ, నాటిన యాభై ఐదు నుంచి అరవై ఐదు రోజుల తర్వాత రెండో పిచికారీ చేయాలి. నేను నీటిలో సులభంగా కరిగిపోతాను మరియు వర్షంలో కూడా సమర్థవంతంగా ఉంటాను.
మీరు మా వరి పంట నాణ్యతను కూడా మెరుగుపరచగలరా?
అవును, ఖచ్చితంగా. నా ఉపయోగంతో మీరు నా ఫోటోడైనమిక్ ప్రభావంతో ఆరోగ్యకరమైన మరియు వ్యాధిరహిత పంట, మెరిసే ధాన్యాలు మరియు దిగుబడి పెరుగుదలను పొందుతారు. rallis India సయాన్. ఇప్పుడు రైతుకు ఆత్మగౌరవం పెరుగుతుంది.